హాయ్ అండి, welcome back to my channel. బెండకాయ కర్రీ చేసుకోవడం ఎలా, మా ఆయన చేసిన బెండకాయ కర్రీ. దానికి కావాల్సినవి ఒక హాఫ్ కేజీ బెండకాయలు కట్ చేసుకొని పెట్టుకున్నారు. పెద్ద పెద్ద సైజు ఉల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి ఒక పావు ఆయిల్ వేడి కానివ్వాలి. వేడయ్యాక చూద్దాం. పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకున్నారు. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకున్నారు. మగ్గనిద్దామండి. మగ్గాక చూద్దాం. ఈ విధంగా మగ్గాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, వేసుకొని కలుపుకున్నారు. ఇప్పుడు పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలండి. మగ్గాక చూద్దాం. ఈ విధంగా మగ్గాక ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకున్నారండి. ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, సరిపడా సాల్ట్, 1 స్పూన్ సాల్ట్ వేసుకున్నారు. వేసుకొని కలుపుకున్నారు. మూత పెట్టుకోవద్దండి. మూత పెట్టుకుంటే ముద్దలాగా అయిపోతుంది. మూత పెట్టుకోవద్దు, సిమ్లోనే ఉడికించుకోవాలి. ఉడికాక చూద్దాము. ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం. ఈ విధంగా కలుపుకోవాలండి ఒకసారి. ఇప్పుడు దీంట్లోనే టమాటాలు, 2 టమాటాలు కట్ చేసుకొని వేసుకున్నారు. టమాటా వేస్తేనే బాగుంటుందండి. వేసుకొని టమాటాలు మగ్గే వరకు మగ్గించుకోవాలి. మగ్గాక చూద్దాము. మూత తీసి చూద్దాము.
విధంగా మగ్గిన తర్వాత ఇందులో కారం ఒక స్పూన్, వేయించుకున్న ధనియాల పొడి హాఫ్ స్పూన్ వేసుకొని కలుపుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత మూత పెట్టుకున్న మెత్తగా ముద్దలాగా ఉండదండి, పొడి పొడిగానే ఉంటుంది కూర. మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాం. మగ్గాక చూద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాము. మగ్గిపోయిందండి. ఒకసారి కలుపుకుంటే టేస్టీ టేస్టీ బెండకాయ కర్రీ రెడీ అండి. మా వారు చేసిన బెండకాయ కర్రీ రెడీ. టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకే అప్పుడప్పుడు మా ఆయనతో చేపించుకొని తింటామండి మేము. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you, thank you very much.